అందరికీ నమస్కారం, జై హింద్, జై భారత్. ఈరోజు తెలంగాణ రాజకీయంలో బీఆర్ఎస్కు సభాపతి గడ్డం ప్రసాద్ గారు షాక్ ఇచ్చారు. అదేంటి అని అంటే, ఐదుగురు శాసనసభ్యులపై అనర్హత పిటిషన్ల కొట్టివేత. అంటే బీఆర్ఎస్ నుండి గెలిచిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్లకు జంప్ అయ్యారని వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారనమాట. రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్స్ దాని ప్రకారము కంప్లైంట్ ఇచ్చారు, అనర్హత వాళ్ళపైన అనర్హత వేటు వేయండి అని చెప్పేసి. దాన్ని ఈరోజు స్పీకర్ కొట్టేసిండు అనమాట. దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఐదుగురు శాసనసభ్యులపై అనర్హత పిటిషన్లు కొట్టివేత, సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ తీర్పు, భారాస ఎమ్మెల్యేల ఫిర్యాదును తోసిపుచ్చిన స్పీకర్ త్వరలో మిగిలిన వారిపై నిర్ణయం తీసుకుంటామని చెప్పిండు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన కాంగ్రెస్ అని కేటీఆర్ అంటున్నారు. ఓకే, ఇది ప్రజాస్వామ్యాన్ని ప్రజలు బీఆర్ఎస్ను చూసి ఓటేసి వాళ్ళని గెలిపించారు. ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్ళారు. సో ఇప్పుడు మీరు అనర్హత వేటు వేయకపోయేసరికి ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్లే అని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు. న్యాయ పోరాటం చేస్తామన్న భారాస ఎమ్మెల్యేలు వివేకానంద అండ్ సంజయ్. ఇక్కడ వీళ్ళ ఎమ్మెల్యేలు వచ్చేసి తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, టి ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీ గారు. సో వీళ్ళపైన పడ్డ కేసును కొట్టేసింది అనమాట. బీఆర్ఎస్ కంప్లైంట్ చేసింది, 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించారని కేసు. అయితే ఇక్కడ ప్రూఫ్స్ సరిగ్గా లేవని చెప్పేసి మేము కొట్టేస్తున్నామని చెప్పేసి కొట్టేసినారు. మేము హైకోర్టుకు వెళ్తామని వీళ్ళు అంటున్నారు అనమాట. చూద్దాం ఇప్పుడు ఇంకా నెక్స్ట్. ఇక్కడ వచ్చేసి ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఏమని చెప్తున్నారంటే, అసలు మేము వెళ్ళలేదు, వేరే పార్టీలకు మేము అసలు వెళ్ళనే లేదు. ఇక్కడ హైలైట్ న్యూస్ ఏంటంటే, ఇక్కడ ఎమ్మెల్యేలు ఏమని చెప్పారంటే, తాము పార్టీ మారలేదని, భారాస ఎమ్మెల్యేలుగానే కొనసాగుతున్నామని తమ వివరణల్లో పేర్కొన్నారంట. వీళ్ళందరూ మేము అసలు వెళ్ళలేదు, మా మీద ఎందుకు అనర్హత వేటేస్తారని అంటున్నారనమాట. నియోజకవర్గ అభివృద్ధి పనుల్లో భాగంగా మేము ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిచామని, ఈ సందర్భంగా సీఎం మమ్మల్ని సత్కరించారు, అంతే తప్ప తాము పార్టీ కండువా కప్పలేదని వారు అఫిడవిట్ దాఖలు చేశారనమాట. మరోవైపు ఫిర్యాదు చేసిన భారాస ఎమ్మెల్యేలు కూడా ఆ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించారంటే ఆధారాలను స్పీకర్కి సమర్పించారు. అయినా సరే వేటు వేశారనమాట. ఇక్కడ అందరికీ తెలుసు వాళ్ళు పార్టీ ఫిరాయించిండ్రని ప్రజలకు తెలుసు, స్పీకర్కి తెలుసు, బీఆర్ఎస్ వాళ్ళకి తెలుసు, కాంగ్రెస్ వాళ్ళకి తెలుసు. అయినా సరే కేసు కొట్టేసిండ్రు అనమాట, గవర్నమెంట్కి ఫేవర్గా ఉండడానికి. ఎందుకని ఇది ఎవరికి బాధ అంటే, ఇక్కడ ప్రజలు, కొద్దిమంది ప్రజలు పార్టీని చూసి ఓటేసిన ఎమ్మెల్యేలు ఉంటారు కదా, వాళ్ళు ఒక రకంగా ఆ ప్రజల్ని మోసం చేసినట్లే. మేము ఈ పార్టీకి కట్టుబడి ఉంటాము, ఈ పార్టీ ద్వారా ఇన్ని సేవలు చేస్తాం, అన్ని సేవలు చేస్తామని చెప్పేసి తర్వాత మేము ఆ షిఫ్ట్ అయ్యి మేము ఈజీగా అది గెలిచింది కదా అని చెప్పేసి దాంట్లోకి షిఫ్ట్ అయితే ఒక రకంగా ప్రజల్ని కూడా ఇండైరెక్ట్గా మోసం చేసినట్లే, నో డౌట్ అందులో. అలా కాకుండా దాన్ని రిజైన్ చేసేసి మళ్ళీ ఎలక్షన్స్ పెట్టి మళ్ళీ ప్రజల మద్దతు కూడా కట్టుకొని గెలిస్తే అప్పుడు గ్రేట్ అని చెప్పవచ్చు. అయితే ఇది రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్ నిబంధనల ప్రకారం జరుగుతుంది, పార్టీ ఫిరాయింపుల కేసు అని చెప్పేసి. అయితే ఇక్కడ తమ పార్టీకి చెందిన 10 మంది శాసనసభ్యులు ఉన్నారు కదా, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల, ఎం సంజయ్ జగిత్యాల, గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు, పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ, కాలే యాదయ్య చేవెళ్ల, తెల్లం వెంకట్రావు భద్రాచలం, అరికెపూడి గాంధీ శేరిలింగంపల్లి, ప్రకాశం గౌడ్ రాజేంద్ర నగర్, కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్, దానం నాగేందర్ ఖైరతాబాద్లు అనమాట. వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరినరా, ఇది అందరికీ తెలుసు వెరీ క్లియర్గా. దీనిపైన వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు అని అంటే, ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన కాంగ్రెస్, స్పీకర్ తీర్పుపై కేటీఆర్ విమర్శలు చేసిండు. అండ్ రాజకీయ లబ్ధి కోసం రాజ్యాంగ స్ఫూర్తిని దిగజార్చారని హరీష్ రావు అంటున్నారు. న్యాయ పోరాటం చేస్తాం, భారాస ఎమ్మెల్యేలు వివేకానంద అండ్ సంజయ్ మేము హైకోర్టుకు వెళ్తాము అని చెప్పేసి వీళ్ళు చాలా సీరియస్ అవుతున్నారు. My dear friends, ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇష్యూస్ని 5 minutes లోపలనే మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ.